బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి.
అందరికి నమస్తే, welcome to R Telugu. మనం నిన్న ఎగ్జిట్ పోల్స్, జూబ్లీహిల్స్ లోని ఎగ్జిట్ పోల్స్ గురించి మాట్లాడాం. ప్రతి సర్వే కూడా ఆ జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యే సీటు కాంగ్రెస్ నవీన్ యాదవే కైవసం చేసుకుంటారని చెప్పాడు. అదేవిధంగా సేమ్ ఈ రోజు రిజల్ట్స్ వచ్చింది. కౌంటింగ్ అనంతరం మాకు తెలిసిన విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్ కు తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గారికి డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. బీజేపీ థర్డ్ ప్లేస్, ప్రతి సర్వే చెప్పిన విధంగానే బీజేపీ థర్డ్ ప్లేస్ లో కేవలం కేవలం పదిహేడు వేల ఓట్లతోటి సరిపెట్టుకుంది. అయితే రికార్డు స్థాయిలో నవీన్ యాదవ్ ఎవరైతే కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడో రికార్డు స్థాయిలో ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ తోటి గెలిచిండు. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ తోటి జెండా పాతిండు జూబ్లీహిల్స్ పై. అయితే ఎన్నికల అధికారులు కౌంటింగ్ కేంద్రాల దగ్గర కౌంటింగ్ చేసినప్పుడు మొత్తం పది రౌండ్లుగా విభజించారు. అయితే టోటల్ మెజారిటీ చూసినట్లయితే ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది. ఒక్కొక్క రౌండ్ లో ఏ పార్టీ ఎంత లీడ్ ఇచ్చిందో అది మనం కనుక్కుందాం. అయితే ఏ డివిజన్ లో ఎన్ని ఓట్లు లీడ్ ఇచ్చాయో, ఏ పార్టీకి లీడ్ ఇచ్చాయో కూడా మనం చర్చించుకుందాం. ఫస్ట్ రౌండ్ వన్కి వెళ్తే రౌండ్ వన్ షేక్పేట్ డివిజన్ పరిధిలో ఎక్కువ ఓట్లు పోలయ్యాయి. ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు కాంగ్రెస్కి వస్తే ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. రెండు వేల ఒక్క వంద అరవై ఏడు ఓట్లు బీజేపీకి వచ్చినాయి. అయితే ఫైట్ బిట్వీన్ కాంగ్రెస్ బీఆర్ఎస్ అనేది ఉన్నది. ఈ బీజేపీని అంత సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం లేదు. మనకు టోటల్ ఓట్సే పదిహేడు వేల ఓట్లు పడ్డాయి కాబట్టి, అంటే డిపాజిట్ కూడా రాలేదు. సో బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కి ఎన్ని ఓట్లు పడ్డాయో దాని గురించి చర్చించుకుందాం. ఇంకోటి ఏంటంటే లీడ్ ఎంత ఉంది దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సో ఈ బీజేపీని ఇప్పుడైతే మనం రబ్ చేయడం జరుగుతుంది. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ తోటి కాంగ్రెస్ వ్యక్తి గెలిచాడు. ఫస్ట్ రౌండ్ ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు ఓట్లు కాంగ్రెస్ కు వస్తే బీఆర్ఎస్ కు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు వచ్చినాయి. సో ఫస్ట్ రౌండ్ నలభై ఏడు ఓట్ల లీడ్ తోటి నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నాడు. అదేవిధంగా సెకండ్ రౌండ్ ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై మూడు ఓట్లు నవీన్ యాదవ్కి వస్తే ఆరు వేల పదిహేను ఓట్లు మాగంటి సునీత బీఆర్ఎస్కి వస్తే లీడు రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు లీడ్ లో సెకండ్ రౌండ్ లో ఉన్నాడు. మూడో రౌండ్కి వచ్చేసరికి కాంగ్రెస్ కు పదకొండు వేల ఎనభై మూడు ఓట్లు, బీఆర్ఎస్ కు ఎనిమిది వేల ఎనభై మూడు ఓట్లు. ఈ రౌండ్ లో లీడు రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. మూడు రౌండ్లు మూసేసరికి లీడ్ వచ్చేసి మూడు వేల ఆరు వందలు.
నాలుగో రౌండ్ చూస్తే అయితే ఫస్ట్ రౌండ్ వచ్చేసి షేక్పేట్ డివిజన్, సెకండ్ రౌండ్ వచ్చేసి షేక్పేట్ ఎర్రగడ్డ వెంగళరావు నగర్, థర్డ్ రౌండ్ వచ్చేసి ఎర్రగడ్డ వెంగళరావు నగర్ రహమత్ నగర్. అంటే ఒక్కొక్క ప్రాంతంలో కొన్ని కొన్ని బూతులు కొన్ని కొన్ని డివిజన్స్ ఉంటాయి కదా, అందులో బట్టి కౌంటింగ్ చేయడం జరిగింది. సో మూడో రౌండ్కి వచ్చేసరికి మూడు వేల ఆరు వందల ఓట్ల మెజార్టీ తోటి నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నాడు. నాలుగో రౌండ్ తొమ్మిది వేల ఐదు వందల అరవై ఏడు కాంగ్రెస్ ఓట్లు పోలైతే ఆరు వేల ఇరవై ఓట్లు బీఆర్ఎస్ కు పోలైతే నాలుగో రౌండ్ లో లీడు మూడు వేల ఐదు వందల నలభై ఏడు ఓట్లు. అదేవిధంగా ఇది కూడా రహమత్ నగర్ వెంగళరావు నగర్ డివిజన్లో. ఇక ఐదో రౌండ్ లో పన్నెండు వేల రెండు వందల ఎనభై మూడు ఓట్లు కాంగ్రెస్కి వస్తే ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఓట్లు బీఆర్ఎస్కి వస్తే ఈ ఈ రౌండ్ లో లీడు మూడు వేల మూడు వందలు నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థి ఉండడం జరిగింది. అంటే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు ప్రతి రౌండ్ లో కాంగ్రెస్ లీడ్ లో ఉంది, నవీన్ యాదవ్ లీడ్ లో ఉన్నాడు. ఇక ఆరో రౌండ్ విషయానికి వస్తే తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు ఓట్లు కాంగ్రెస్కి వస్తే ఆరు వేల ఆరు వందల పదిహేను ఓట్లు బీఆర్ఎస్కి వచ్చినాయి. ఇక్కడ ఈ రౌండ్ లో లీడ్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు. ఇక ఏడో రౌండ్ విషయానికి వస్తే ఇది కూడా వెంగళరావు నగర్, యూసఫ్గూడ, సోమాజిగూడ డివిజన్ పరిధిలోని ఓట్లది ఇది. అదేవిధంగా ఏడో రౌండ్ తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు కాంగ్రెస్కి వస్తే ఐదు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది బీఆర్ఎస్ వస్తే లీడ్ వచ్చేసి ఇక్కడ నాలుగు వేలు. ఇక్కడ బాగా పట్టుంది ఎవరికి యూసఫ్ గూడ, వెంగళరావు నగర్, సోమాజిగూడలో ఏకంగా నాలుగు వేల ఓట్ల లీడ్ తోటి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నాడు. అదేవిధంగా ఎనిమిది మొత్తం పది రౌండ్లు కదా, కాంగ్రెస్ కు ఎనిమిదో రౌండ్లో తొమ్మిది వేల రెండు వందల తొంభై మూడు ఓట్లు వస్తే బీఆర్ఎస్ కు ఏడు వేల నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చినాయి. ఇక్కడ లీడ్ వచ్చేసి పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. సో వెయ్యి కానీ రెండు వేలు కానీ ప్రతి రౌండ్ లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఇది వచ్చేసి కూడా సోమాజిగూడ, ఎర్రగడ్డ, గోరబండ. ఇక తొమ్మిదో రౌండ్ వచ్చేసి పదకొండు వేల ఏడు వందల తొంభై మూడు ఓట్లు కాంగ్రెస్కి వస్తే కేవలం తొమ్మిది వేల ఐదు వందల నలభై నాలుగు ఓట్లు బీఆర్ఎస్ వస్తే లీడ్ వచ్చేసి రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది. ఇక పదో రౌండ్ ఫైనల్ రౌండ్ వచ్చేస్తే ఏడు వేల ఐదు వందల అరవై ఒకటి కాంగ్రెస్ కు, అదేవిధంగా ఆరు వేల ఏడు వందల యాభై మూడు ఓట్లు బీఆర్ఎస్ కు, ఇక్కడ లీడ్ వచ్చేసి ఎనిమిది వందల ఓట్లు. ఒక్క పదో రౌండ్ లో ఒక్క దానిలో మాత్రం మాగంటి సునీత ఎక్కువ లీడు నవీన్ యాదవ్ ఇవ్వలేదు. సో ఇట్లా చూసుకున్నట్లయితే ప్రతి రౌండ్ ఫస్ట్ రౌండ్ లో నలభై ఏడు ఓట్లు, సెకండ్ రౌండ్ లో రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్లు, మూడో రౌండ్ లో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు, మూడో రౌండ్ లో రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఓట్లు, నాలుగో రౌండ్ లో మూడు వేల ఐదు వందల నలభై ఏడు ఓట్లు, ఐదో రౌండ్ లో మూడు వేల మూడు వందల ఓట్లు, ఆరో రౌండ్ లో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది, ఏడో రౌండ్ లో నాలుగు వేలు, ఎనిమిదో రౌండ్ లో పద్దెనిమిది వందల ఇరవై, తొమ్మిదో రౌండ్ లో రెండు వేల రెండు వందలు, పదో రౌండ్ లో ఎనిమిది వందలు. ఇవన్నీ నవీన్ యాదవ్ లీడ్ ఇచ్చిన స్థానాలు, లీడ్ ఇచ్చిన రౌండ్స్. సో ఒకటి నుంచి పది వరకు చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ముందంజలో ఉన్నాడు. సో గ్రాండ్ విక్టరీ కొట్టిండు. జూబ్లీహిల్స్ ఏదైతే ఎన్నిక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్టార్ట్ అయినాక అత్యధిక మెజార్టీ నవీన్ యాదవ్ అని చెప్పుకోవచ్చు. రెండు వేల తొమ్మిది తర్వాత మనకు విష్ణువర్ధన్ రెడ్డి ఇరవై ఒక్క వేల ఓట్ల మెజార్టీ తోటి రెండు వేల తొమ్మిదిలో గెలిస్తే, తర్వాత నవీన్ యాదవ్ ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతోటి రికార్డు బద్దలు కొట్టడం జరిగింది. అయితే ఈ విషయం గురించి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఏమంటుందంటే, బీఆర్ఎస్ పై నైతిక విజయం, వాళ్ళు కొన్ని కొన్ని ప్రాంతాలలో రిగ్గింగ్ చేశారు, షేక్పేట్, యూసఫ్ కూడా ఈ ప్రాంతాలలో జనాలను భయపెట్టి పోలింగ్ మేనేజ్మెంట్ చేశారు, నైతికంగా మేమే గెలిచాం, నవీన్ యాదవ్ గెలవడం కాదు రౌడీ షీటర్లు గెలిచారని ఆమె ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది. అదేవిధంగా కాంగ్రెస్ కు ప్రధాన అంశాలు ఏమై ఉంటాయంటే, రేస్ గుర్రం నవీన్ యాదవ్ ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు కాబట్టి ఒక రేస్ గుర్రానికి టికెట్ ఇవ్వడం కలిసి వచ్చింది. రేవంత్ రెడ్డి అక్కడ స్టార్ క్యాంపెయినర్ కావడం ఇది ఒకటి కలిసి వచ్చింది. అజారుద్దీన్ మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయనకు మంత్రి ఇవ్వడం ఇది ఒకటి, ఇది కూడా కలిసి వచ్చింది. అదేవిధంగా మైనార్టీలకు పథకాలు, బస్తీని అభివృద్ధి చేస్తానడం, రూలింగ్ లో పార్టీ ఉండడం, ఇవన్నీ కలిసి వచ్చే అంశాలుగా ఇంత మెజార్టీ నవీన్ యాదవ్ తీసుకొచ్చింది. అయితే పాపం థర్డ్ ప్లేస్ లో బీజేపీ మాత్రం కేవలం పదిహేడు వేల ఓట్లతోటి సర్ది పెట్టుకుంది. కారణం ఏంటంటే స్టార్ క్యాంపెయినర్స్ రాకపోవడం. అక్కడ ఏడు సెగ్మెంట్లు డీజిల్ సెగ్మెంట్లు ఉంటే ఒక్కరు కూడా కార్పొరేటర్ లేడు, బీజేపీ కార్పొరేటర్ లేడు. సో ఫస్ట్ నుంచి అయినా అక్కడ బీజేపీ పెద్దగా లేదు. ఇదే దీపక్ రెడ్డి గతంలో కూడా అక్కడ పోటీ చేశాడు, అప్పుడు కూడా ఇరవై ఐదు వేల ఓట్ల బిలో వచ్చాయి. ఇప్పుడు కూడా కేవలం పదిహేడు వేల ఓట్లు వచ్చాయి. బీజేపీకి అనుకున్న స్థాయిలో వాళ్ళు ప్రచారం చేయలేదు కాబట్టి ఇది అక్కడ మైనస్ అని చెప్పుకోవచ్చు. సో ఎంటైర్ ఈ జూబ్లీహిల్స్ కౌంటింగ్ తర్వాత మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నిజంగా నవీన్ యాదవ్ రిగ్గింగ్ చేశాడా లేదా జూబ్లీహిల్స్ ప్రజల ఆదరణ అభిమానాలు ఆయనకున్నాయా? దీని గురించి ఒక్కసారి మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని తెలియజేయగలరని మనవి.